అనుక్తా ఏ వార్తా ప్రభుచరణస్తుతహృదయः అనేకేష్టావీరా అతిసమరసస్పర్శ వివాహ సమాజోత్సారः సంగ్రహ విజ్ఞాన విపులః. నమస్తే భూర్యా సకలసుఖినే ప్రపరిదినం. ఇదం ఏకాదశ స్తోత్రం శ్రద్ధయా సదా పఠేత్. ధర్మనిష్టావన్ అఖండం భారతం చరతే. భారత్ మాతా కీ జై.
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవః మామకాః పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. దృష్ట్వా
చిరునవ్వు, మాటలు ఎప్పుడు పాజిటివ్ని పంచుతాయి. మనందరం గట్టి చప్పట్లతో స్వాగతం పలుకుదాం. తన ప్రతిభతో, పట్టుదలతో సమాజానికి స్ఫూర్తిగా నిలిచిన శ్రీమతి తేజస్విని గారిని వేదికపైకి ఆహ్వానించడం మా గౌరవం. Tejas are truly inspiring. May I respectfully request Doctor Soumya గారు to come on stage. ఎంతో ఇష్టమైన, మాతో ఎంతో ప్రేమగా, ఆప్యాయతగా ఉంటూ మమ్మల్ని ముందుకు నడుపుతూ మా అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచి మా అందరి మనసులో మంచి ప్రధానాచార్యులుగా నిలిచిన స్వప్న మాతాజీ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
దీపజ్యోతి పరం జ్యోతి. దీపజ్యోతి జనార్దనః. దీపో హరతు మే పాపం. దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరోతు కళ్యాణాయ. ఆత్మజ్యోతి నమోస్తుతే. ఆత్మజ్యోతి ప్రదీప్తాయ. బ్రహ్మజ్యోతి నమోస్తుతే. బ్రహ్మజ్యోతి ప్రదీప్తాయ. గురుర్జ్యోతి.
మనమే ఆదిశక్తులం, మనమే కాళీ, మనమే దుర్గా, మనమే భద్రకాళిలం, మనమే కర్మయోగినిలం, మనమే విశ్వశోభినిలం, మనమే దుష్టనాశినిలం, మనమే బ్రహ్మవాదులం. నవోత్సాహం గ్రహించి మనము నడవాలి ముందుకు ముందుకు. తరుణి అని మననంటారు, యువశక్తిని చూపాలి మనం. మనమే కదా ఈ రాష్ట్రాయ ఈ విశ్వానికి మనమే జనని. వీరత్వంతో మనమంతా దేశాన్ని ముందుకు నడపాలి. మన దేశాన్ని శత్రువెవరైనా చెడు దృష్టితో మనలను చూచి జీజా కన్నగి మనమౌదాం చెన్నమ్మ అహల్యబాయి మనం. హిమగిరి వలె నిశ్చలమై నిలచి చేయాలి దేశ రక్షణ మనం. పురుషార్థ గంగనే పారించి విశ్వాన్ని పావనం చేయాలి. నవయుగ ఆలోచన వచ్చింది, నవచేతన నిండిన ప్రాణం. గోకులముగ మన ఇంటిని చేద్దాం పదండి జ్ఞానములు పరవశింపగా. భూవందన చేయాలి లేవగనే క్షమించమంటూ ధరిత్రిని. చిరునవ్వుతో ఆరవి కిరణాలు చెబుతాయి మనకవి శుభోదయం. వైదిక మంత్రోచ్చరణతో పావనమవుతుంది గృహమంతా. అన్నంతో మన మనస్సు ఏర్పడునని చెప్పే వేదాలలో బ్రహ్మ. కలిసి భోజనం మనం చేస్తే తను మనస్సులో నిండు అమృతం. పంచుకోవాలి సుఖ దుఃఖాలను, హృదయ స్పందనొకటే ఉండాలి. ఆకాశంలో ఎగిరే రెక్కలు ఈ ఇంటి రెక్కలే కావాలి. సంస్కృతి సంవర్ధన చేసే ఆ ధరిత్రి మన ఇంటి గృహమే కావాలి. సహజ భావనతో ధర్మ సాధనతో అవుతుంది గృహమే పావనం. నవయుగ ఆలోచనొచ్చింది, నవచేతన నిండిన ప్రాణం. గోకులముగ మన ఇంటిని చేద్దాం పదండి జ్ఞానములు పరవశింపగా. ఇదంతా విన్నారా గీత? దీంట్లో
స్త్రీ యొక్క ఉన్నతిని, స్త్రీ అసలు ఎంత గొప్పది స్త్రీ, మన భారతదేశ ఉన్నతి స్త్రీ మీద ఏ విధంగా ఆధారపడింది అని చెప్పేసి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ సభా వేదికను అలంకరించిన అధ్యక్షులు గారైన శ్రీమతి పెద్ది ఉమారాణి గారికి మరియు మన యొక్క అతిథిగా శ్రీమతి సౌమ్య గారు, డాక్టర్ గారు, ఏఎంఆర్ హాస్పిటల్, అచ్చంపేట.
ఒక తల్లి చేతిలోనే ఉంటుంది. పొద్దున్న లేచినప్పటి నుంచి మనం పాజిటివ్గా మాట్లాడాలి. మనం ఎంత చక్కగా మాట్లాడితే మన పిల్లలు మనల్ని ప్రతి క్షణం, మనం అనుకుంటాం వాళ్ళు ఎగురుతున్నారు, ఆడుతున్నారు అని, కానీ మనం ప్రతి క్షణం మన పిల్లలు మనల్ని గమనిస్తుంటారు. మనం మంచి వాక్యాలతో మాట్లాడితే వాళ్ళు కూడా మంచిగా మాట్లాడతారు. మనం పక్క వాళ్ళతోని కానీ ఎవరితోని కానీ స్నేహభావంతో నుండి ప్రతిదీ పాజిటివ్గా తీసుకుంటే వాళ్ళు కూడా పాజిటివ్గా తీసుకుంటారు. ఇంకొకటి, వాళ్ళకి కుటుంబ వ్యవస్థని అలవాటు చేయాలి. ఒకవేళ ఇప్పుడున్న పరిస్థితులలో మనం అత్తమామను ఉంచుకోకపోవచ్చు, మనం సింగిల్గా ఉండొచ్చు, సింగిల్ రూమ్లు ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు. ఫోన్ తప్పదు, టీవీ తప్పదు. కానీ పిల్లలు వచ్చినప్పుడు కూడా టీవీని ఫోన్ని కూడా వాడుకునే పద్ధతిలో వాడుకుంటే చాలా బాగుంటుంది. దాంట్లో అవసరమైన వాళ్ళు ఉన్నప్పుడు మనం ఫోన్ పట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎవరైనా మాట్లాడితే సమాధానం చెప్పి పెట్టేసి వాళ్ళతో స్పెండ్ చేయాలి. కొంచెం సేపు పిల్లలు రాగానే వాళ్ళు స్నానం, రోజు స్నానం అలవాటు చేయాలి. తర్వాత పూటనే ఇంట్లో కాబట్టి కుటుంబం అంతా కూర్చొని తినేటప్పుడు, అరే మీ క్లాస్లో ఎంతమంది ఉన్నారు, ఏ అమ్మాయి బాగా చదువుతుంది, ఏ అబ్బాయి బాగా చదువుతాడు, నీ క్లోజ్ ఫ్రెండ్ ఎవరు, ఈరోజు ఏం చెప్పిండ్రు, ఓహో అది ఇట్లుంటుందా, అది అట్లా ఉంటుందా, మేము చదువుకున్నప్పుడు ఇట్లా ఉండే, ప్రతిదీ మీరు షేర్ చేసుకోండి. మదర్ షేర్ చేసుకుంటే మదరే ఒక స్నేహితురాలు అవుతుంది పిల్లలకి, మంచి ఫ్రెండ్ అవుతుంది. ఇంకోటి, వాడు ఏది దాచిపెట్టాడు అన్ని. మీరు ఎంత పిల్లలతో ఎంత నిజాయితీగా ఉంటారో పిల్లలు మీతో కూడా అంతే నిజాయితీగా ఉంటారు. మనం చాక్లెట్లు తింటుండ్రు, బిస్కెట్లు తింటుర్రు, ఫోన్ చూస్తుండ్రు అని ఏ ఫంక్షన్లో అయినా అదే టెన్షన్స్ పిల్లలకి. ఎవరు అలవాటు చేసిండ్రు? మనమే అలవాటు చేసినాం వాళ్ళకి. ఏం నేను వాడు పుట్టంగానే చాక్లెట్ అడిగిండా, తినాలి తొందర తినాలని ఫోన్ ముందర పెడతారు. అవసరం లేదు, గంట తిననియండి, వాడికి ఆకలి అయినప్పుడే తింటాడు. ఒకసారి ఈ రోజు అర్థమవుతుంది వాడికి. 3 డేస్ మీరు ఫోన్ ఇవ్వకండి, ఫోర్త్ డే ఆకలి వాడే తింటాడు. ఇవన్నీ క్లాసెస్లో చిల్డ్రన్స్ క్లాసెస్ ఉంటాయి, దాంట్లో చెప్తారు. ఇంకొకటి, ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు 1.5, 2 మంత్స్ నుంచి పిండము మనం మాట్లాడే ప్రతిదీ వింటది, మనం మాట్లాడే ప్రతిదీ అబ్జర్వ్ చేస్తుంది. మీరు ఎక్స్పెరిమెంటల్గా ఎవరన్నా ప్రెగ్నెంట్ లేడీ ఉంటే చెయ్యండి, చూడండి. 3 మంత్స్ బేబీ రోజు పొట్ట మీద చేయబెట్టుకొని మీరు మాట్లాడుతుండండి బేబీతో, అన్నీ మీవన్నీ షేర్ చేసుకోండి, దేవుడు అన్నీ చెప్పండి. మీరు ఇంకోటి చుట్టూ చూసేవన్నీ ఆ పాప కూడా అబ్జర్వ్ చేస్తుంటుంది లోపల బేబీ. ఇవన్నీ పుట్టిన తర్వాత ఇవన్నీ చేసిన పాపకి చేయని పాపకి మీరు గమనించి చూడండి తేడా. ఇంత ప్రభావం ఉంటుంది అనమాట తల్లిది. ఇంకోటి, మీరు భర్తకి ఎంత వాళ్ళు పోయి పోయి బయట నుంచి వస్తారు, మీరు ఎంత చక్కగా మాట్లాడితే పిల్లలు కూడా అట్లే చక్కగా మాట్లాడతారు. మీరు ఏ పో అని మాట్లాడితే పిల్లలు కూడా నాన్న ఇంతే ఇది ఇంతే అని అంటారు. కానీ ఆయన కూడా బాధ్యత మోస్తాడు. ఇద్దరు కలిసి చేస్తేనే కుటుంబం. కానీ ఆడవాళ్ళది ఎక్కువ ఉంటుంది. ఒక ఇద్దరు భార్యాభర్తలు ఉంటే భర్త పోతే భార్య ఫ్యామిలీని మేనేజ్ చేయగలుగుతారు, కానీ భర్త మేనేజ్ చేయలేడు. కనీసం వారం రోజులు కూడా ఉండడు తను, డసి అయిపోతాడు ఆయన. కానీ ఆడది మాత్రం ఇంకా 50 ఏళ్ళు కూడా ఆ కుటుంబాన్ని నడుపుతుంది, మేనేజ్ చేస్తుంది. అది స్త్రీ శక్తి సంఘం. ఏ పురాణాలు, సీతాదేవి ఏంది, ద్రౌపదేవి ఏంది, ఈ విద్య ఇప్పుడున్న చదువులు ఎక్కడివి, ఆ కాలం వేరు ఈ కాలం, ఏ కాలం వేరు కాదు. సీతాదేవి యుద్ధ విద్యలన్నీ 10 సంవత్సరాలకే యుద్ధ విద్యలు మొత్తం వచ్చినాయి. ఎలాంటిదంటే ఆమె వైదేహి, భూమిజ, భూమిలో నుంచి పుట్టింది. ఆమె ఎంత పవర్ఫుల్ లేడీ.